వీడియో ఆపాలంటే ఇక్కడ నొక్కాలి.
ఏ మన సురేష్ లేడండి ఉదయగిరి. సురేష్ వెళ్ళాలట్టుంది.
వెంకటరావు చూడండి. తీయమ్మా వీడియో. రాజుగారు పట్టుకోండి.
సుబ్రహ్మణ్యం గారు
సార్.
చిన్న వాయిస్ చిన్న వాయిస్ ఇస్తాను.
అర్థం.
అమ్మా
అక్కడ అక్కడ తీసాను
వెంకటరావు గారు ఇక్కడ
ఒకసారి మాట్లాడిన ఆయన మాట్లాడతారు.
నేను మాట్లాడేసి
ఎలా పెట్టాను పర్లేదు.
బాబాయ్ పూల ఈ కందుకూరు పెద్దల గృహం జరిగింది.
మాట్లాడిన తర్వాత పేషెంట్.
కందుకూరి వీరేశలింగం గారి జన్మగృహంలో నగరంలోని ప్రముఖ పెద్దలతో ఇక్కడ సమావేశమయ్యడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు ఈ కందుకూరి ఈ చారిత్రాత్మక కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క జన్మగృహం చెదలతోనూ పెస్ట్తో బాధపడుతున్న సందర్భంగా లోకల్గా మేము రాజమండ్రి రోటరీ క్లబ్ వారిని, ఐకాన్స్ వారిని సంప్రదిస్తే వారు నగరంలోని ప్ర ప్రముఖ పెస్ట్ కంట్రోల్ వ్యాపారవేత్త అయిన బొల్ల వెంకట్రావు గారిని వారిని సంప్రదించి మాకు చెరువులో తీసుకురావడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా శ్రీ వెంకట్రావు గారు ఫ్రీ పెస్ట్ కంట్రోల్ అధినేత అయిన ఆయన ఈ యొక్క సందర్శన స్థలాన్ని సందర్శించి దీనికి అయ్యే ఖర్చుని మొత్తం నేనే పెట్టుకుంటాను అని వాలంటీర్ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మనకి ఈ కందుకూరి వీరేశలింగం భవనానికి సరిపడా మొత్తం పెస్ట్ కంట్రోల్ యొక్క ఆయనే అందిస్తున్నారు వారి యొక్క సిబ్బందితో. అంతేకాకుండా కందుకూరి వీరేశలింగం గారు రచించిన పుస్తకాలతో పాటు ఆ టైంలో సేకరించిన పదిహేను వేల బుక్స్ వరకు అనేక పుస్తకాలు చెదలకు చెదలకి లోనవుతున్న క్రమంలో వాటికి కూడా పెస్ట్ కంట్రోల్ని ఏర్పాటు చేస్తానని ముందుకొచ్చారు. ఈ ఈ సందర్భంగా శ్రీ బొల్లా వెంకట్రావు గారిని మా యొక్క పురావస్తు శాఖ తరఫున మేము అభినందిస్తున్నాం. అంతేకాకుండా ఇటువంటి స్వచ్ఛందంగా ముందుకొచ్చి సమాజానికి మరి ముఖ్యంగా శ్రీ కందుకూరి వీరేశలింగం గారికి ఇచ్చే రెస్పెక్ట్గా మేము భావిస్తున్నాం. ఆయన ఇటువంటి పనులు ముందు ముందుగా ఎన్నో చేయాలని కూడా మేము కోరుతున్నాము ఈ సందర్భంగా. అదేవిధంగా ఈ ఈ యొక్క అనుసంధానంగా ఉన్న మన సుబ్బారావు గారిని, తర్వాత మన ప్రెసిడెంట్ గారిని, వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాం.
సెక్రటరీ గారు
సెక్రటరీ గారిని కూడా మేము మా డిపార్ట్మెంట్ తరఫున అభినందిస్తున్నాం. ఈ సందర్భంగా మరొకసారి మాకు మా యొక్క కృతజ్ఞతలు శ్రీ వెంకట్రావు గారికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే సుమారుగా మూడు లక్షల వరకు వ్యయమయ్యే ఈ యొక్క సామాగ్రిని, తర్వాత ఆ యొక్క పనిముట్లని ఈ యొక్క సంస్థకి ఆయన అందజేస్తున్నారు కాబట్టి ఈ కెమికల్స్ అన్నింటినీ.
రోటరీ క్లబ్ వారిని, రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ వారిని, తీగల రాజా గారిని, ఎమ్మెన్ వెంకట గారిని, మండవిల్లి వెంకన్న బాబు గారిని మేము అడిగాం, ఇలా చదువు పట్టేస్తుందంటే వెంటనే ఈయన గౌరవించి ఈయన కూడా నేను స్వచ్ఛందంగా చేస్తాను, ఏం ఇబ్బంది లేదని చెప్పేసి అన్నారు. ఇక్కడ ఏ కార్యక్రమమైనా రోటరీ క్లబ్ ఆఫ్ ఐకాన్స్ ద్వారా జరుగుతున్నాయి. ఇక ముందు కూడా ఇక్కడ డిస్టిలేషన్ అది చెప్పారు సార్, అది కూడా మా ద్వారా జరుగుతుందని ఆశిస్తున్నాం. మేము అతి త్వరలో మొదలెడతాం అది కూడాను. దీన్ని మేము మా కాబోయే ప్రెసిడెంట్ గారు వెంకట బాబు గారు ఒకసారి మాట్లాడతారు, తర్వాత సెక్రటరీ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. మొన్న కందుకూరి వీరేశలింగం గారు జయంతి జయంతి కదా, జయంతి రోజున మన ఇక్కడ ఈ పురావస్తు శాఖ ఈ యజమాన్యం మా దృష్టికి కొద్దిగా ఇక్కడ బిల్డింగ్ కొద్దిగా సెదపెట్టేసి పుస్తకాలు అవి పాడైపోతాయి మా దృష్టికి వస్తే మా దాంట్లో రోటరీ నెంబర్ అయిన వెంకట్రావు గారిని సంప్రదించగా మా దాంట్లో అన్ని కేటగిరీలు అందరూ అన్ని వర్గాలు అన్ని కేటగిరీలు మా సభ్యులు ఉన్న దాని మీద మాకు ఒక అడ్వాంటేజ్గా మాకు భగవంతుడి దయ వల్ల మన వెంకట్రావు గారు కూడా మేము స్వచ్ఛందంగా ఈ కార్యక్రమం నేను సేవ చేస్తాను అని చెప్పడంతో ఈ భవనానికి బుక్స్కి మళ్ళీ ఒక వంద సంవత్సరాల లైఫ్ పుట్టించే విధంగా మళ్ళీ ఇవన్నీ కూడా కొంచెం మూడు మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నారు. ఆయన కూడా అమౌంట్ని కూడా ఏమాత్రం ఇబ్బంది పడకుండా అయినా నేను స్వచ్ఛందంగా మీరు ఎవరో ఒక రూపాయి వేయక్కర్లేదు అని చేసి నేను చక్కబెడతా అన్నారు. దీనికి కూడా ఇప్పుడు రాజమండ్రిలో ఒక పాడైపోతున్న ఈ భవనానికి అయితే ఇప్పుడు ఈ బుక్స్కి అయితే మళ్ళీ ఒక మళ్ళీ ఒక వంద సంవత్సరాలు యాభై సంవత్సరాలు లైఫ్ మళ్ళీ ఎవరికి తీసుకొచ్చి మార్గం ఆలోచించినందుకు ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మా రోటరీ క్లబ్ ఐకాన్ ద్వారా మేము ధన్యవాదాలు.
సార్
అందరికీ నమస్కారం అండి. రాజమహేంద్రవరం ఒకప్పుడు రాజమహేంద్రవరం నివాసి, సంఘ సంస్కర్త, బహుముఖ ప్రజ్ఞాశాలి, సాహితీవేత్త, నవయుగ వైతాళికుడు అయినటువంటి మన కందుకూరి వీరేశలింగం పంతులు గారు నాడియాడిన ఈ గృహం ఎన్నో సంవత్సరాలు బట్టి ఇలాగా మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల చెదలు పట్టేసి పాడైపోయిన స్థితిలో ఉన్నప్పుడు మన నల్లమిల్లి చారిటబుల్ ట్రస్ట్ వారు సుబ్బారావు గారు రాజమహేంద్రవరం ఐకాన్స్ చార్టర్ ప్రెసిడెంట్ తీగల రాజా గారి దగ్గరికి, అలాగే ప్రెసిడెంట్ ఎమ్మని వెంకట్ గారి దగ్గరికి, మా ఇప్పుడు ప్రస్తుత కాబోయే ప్రెసిడెంట్ వెంకన్న బాబు గారి దగ్గరికి ఈ విషయం గురించి వచ్చి చర్చించినప్పుడు
ఈడింటికి రాజమండ్రి
అందరం కూడా చూసి ఇది గృహాన్ని ఎలాగైనా బాగు చేయాలి అని ఆలోచన చేసి దీనికి ఎస్టిమేషన్ వేస్తే సుమారుగా మూడు నాలుగు లక్షల రూపాయల వరకు ఈ పెస్ట్ కంట్రోల్ చేసి భవనాన్ని ఆధునీకరించడానికి ఖర్చు అవుతుందని ఎస్టిమేషన్ చేయడం జరిగింది. దీన్ని ఎవరు చేస్తారని ఆలోచించినప్పుడు మా రొటేరియన్, నా సోదర సమానుడు, మా తోటి రొటేరియన్ శ్రీ పెస్ట్ కంట్రోల్ వెంకట్రావు గారు ముందుకొచ్చి ఒక రూపాయి కూడా తీసుకోకుండా, ఇది బిజినెస్ కాదు సేవ, రోటరీలోకి వచ్చిన తర్వాత మనం సేవ చేయాలన్న ఉద్దేశంతో ఒక రూపాయి కూడా తీసుకోకుండా తన సొంత డబ్బులు పెట్టుకుని ఈ ప్రాంతం అంతా కూడా ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో రెండు బిల్డింగ్లు కూడా కలిపి పెస్ట్ కంట్రోల్కి సంబంధించినటువంటి మందుని ఉచితంగా స్ప్రే చేయడమో లేకపోతే ఆ ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో వాళ్ళ పని వాళ్ళందరినీ పెట్టి చేయించి, అదే కాకుండా ఆయన సాహితీవేత్తగా ఉండి ఎన్నో గొప్ప గొప్ప పుస్తకాలు రచనలు చేశారు. అవన్నీ కూడా చెదలు పట్టిపోతుంటే సుమారుగా పదిహేను వేల పుస్తకాల వరకు ఆయన రాసి ఉన్నారు. అవన్నీ పాడైపోతుంటే వాటిని కూడా బాగు చేయడానికి మన వెంకట్రావు గారు వాళ్ళ ఈ ఈ శ్రీ పెస్ట్ కంట్రోల్ కంపెనీ తరపు నుంచి ముందుకు వచ్చి ప్రోగ్రామ్ని విజయవంతంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ ప్రారంభ కార్యక్రమంగానే మేము అందరికీ మేమందరం కూడా ఇక్కడికి వచ్చాం. అలాగే తర్వాత కూడా మళ్ళీ ఈ చారిటబుల్ ట్రస్ట్ సుబ్బారావు గారు, మా రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ మేము కలిసి కందుకూరి గారి, వీరేశలింగం గారి పుస్తకాలన్నింటినీ కూడా డిజిటలైజ్ చేయాలని చెప్పి, అది ఈ తరంతోనే ఎప్పటితో వెళ్ళిపోకూడదు, రానున్న తరాలకు కూడా ఎంతో చక్కగా ఉపయోగపడాలి, ఈయన రచనలన్నీ తెలియాలన్న ఉద్దేశంతో పెస్ట్ కంట్రోల్ కార్యక్రమం ఏదైతే ఉందో ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత నెమ్మదిగా ఆ కార్యక్రమం కూడా మొదలు పెడతాము. దీనికి కావలసినటువంటి కార్యాచరణ కూడా త్వరలో మా క్లబ్ చార్టర్ ప్రెసిడెంట్ తీగల రాజా గారు అంతా కూడా వివరిస్తారు. ఈ సందర్భంగా మా వెంకట్రావు గారిని, శ్రీ పెస్ట్ కంట్రోల్ అధినేత వెంకట్రావు గారిని మనస్ఫూర్తిగా క్లబ్ తరఫున మేము అభినందిస్తున్నాం. వారి వ్యాపారం మరింత వృద్ధి చెందాలని, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Venkatarao ఒకసారి మా
నమస్కారం అండి. ఆ,
ఈ మన కందుకూరి వీరేశలింగం పంతులు గారు నడియాడిన ఈ నేలని ఇలా పాడు చేయకూడదని మా రొటేరియన్ తరఫున అనుకున్న తర్వాత, రోటరీ క్లబ్ ఆఫ్ రాజమండ్రి ఐకాన్స్తో మేము అనుకున్న తర్వాత దీన్ని నేను స్వచ్ఛందంగా చేద్దామని, ఈ చెయ్యటం నా పూర్వజన్మ సుకృతం అని భావించి దీన్ని నేను సక్రమంగా చేయాలని కోరుకున్నానండి. దానికి
ఓకే,
అరే
స్విచ్
గోడకి వేయండి లేకపోతే.
పర్లేదండి, ఇబ్బంది లేదు.
సార్ మీరు కూడా ఏంటి సార్?
మన సుబ్బారావు.
ఇలా తిరగండి.